ఖమ్మం జిల్లా సత్తుపల్లి రాణి ఫంక్షన్ హాల్ నందు సత్తుపల్లిలోని ప్రైవేట్ కాలేజెస్ స్టూడెంట్స్ కి మోటివేషన్ క్లాసెస్ నిర్వహించారు. స్టూడెంట్స్ కి బుక్స్ అందించి స్టూడెంట్స్ అందరూ ఉన్నతమైన స్థానంలో ఉండాలని, తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టాలని, తల్లిదండ్రుల కష్టాన్ని పిల్లలు గుర్తించాలని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి దయానంద్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Sathupalli municipal commissioner Narasimha, AMC chairman Doma Anand, Srujanarani, సత్తుపల్లిలోని అన్ని ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం, టీచర్స్, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
సోషల్ మీడియా మంచి వేదిక, దయచేసి దాన్ని సద్వినియోగం చేసుకోండి.
తర్వాత మీరు ఇంటర్నెట్ ఓపెన్ చేస్తే మీకు ఎటువైపు మీ దృష్టి మరలుతుందో మా అందరికీ తెలుసు. చెడుకి ఎక్కువ ఆకర్షితులు అవుతూ ఉన్నారు, చెడుకి ప్రభావితులు అవుతూ ఉన్నారు. దయచేసి టెక్నాలజీని సక్రమంగా వినియోగించుకుంటే మీకు భవిష్యత్తులో తిరిగి ఉండదు. టెక్నాలజీ రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. టెక్నాలజీని మంచిగా ఉపయోగించుకోండి, మీ ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. మీరు కూడా అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. మీలో చాలామంది డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, సాఫ్ట్వేర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, ప్రిన్సిపల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ మరి మీ పేరెంట్స్ని మాత్రము మీరు ఎప్పుడు ఫ్యూచర్లో మర్చిపోవద్దు. అలాగే మీ టీచర్స్ కానీ మీ లెక్చరర్స్ కానీ మీకోసము వాళ్ళు రేయింబవళ్ళు కష్టపడి ఎటువంటి స్వార్థం లేకుండా మా పిల్లలు ఫ్యూచర్లో మంచిగా ఉండాలని ఆనందపడతారు. అలాంటి టీచర్స్ కూడా మనం ఎప్పుడు కూడా, ఇప్పుడు మనం శ్రీరామ్ గారిని చూసాం, ఇన్ని సంవత్సరాలైనా వాళ్ళ మరి టీచర్ గారిని, వాళ్ళ లెక్చరర్ గారిని మర్చిపోకుండా ఆయన అప్పుడు దండించడం వల్లే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నానని స్టేజ్ మీద గర్వంగా చెప్పుకొని వాళ్ళ గురువు గారికి పాదాభివందనం చేశారు. అలాంటి వాళ్ళని చూసి మనం ఆ సంస్కారం అంటే అది నేర్చుకొని ఫ్యూచర్లో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి అందరికీ లీడ్ ఇండియా తరపున కృతజ్ఞతలు అందరికీ కూడా. ఇది ఏర్పాటు చేసింది. ఇంకొక ముఖ్యమైన విషయం, కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారు, ఆయన తన సంపాదనలో కొన్ని కోట్ల రూపాయలు మన కోసం వెచ్చిస్తున్నారు. మన పిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ స్థాపించి.
ప్రోగ్రామ్కి రావడం వల్ల ఈ మోటివేషన్ క్లాసెస్ మీరు విన్నారు కదా, వినడం వల్ల మీరు ఈ క్లాసెస్ ఎట్లుంది?
అక్క, ఇది చాలా ఇన్‌స్పిరేషనల్‌గా ఉంది. మనం జీవితంలో ఏం చేయాలి అని ఒక పట్టుదల మనకొచ్చిద్ది. మన తల్లిదండ్రుల మీద ప్రేమ పెరిగిద్ది. వాళ్ళు చేసే త్యాగాలు తెలుస్తున్నాయి మనకి. ఇది చూడటం వల్ల నేనైతే పేరెంట్స్ గురించి చెప్పినప్పుడు చాలా ఎమోషనల్ అయిపోయాను. జీవితంలో ఎవరైనా ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి చూడాలి కంపల్సరీ. వాళ్ళు లైఫ్‌లో ఎదగాలి అంటే ఇలాంటి ఒకటి చూడాలి, తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఆ సార్లు సార్లు కూడా చాలా బాగా చెప్పారు. సాయి సార్ అని, వేరే వేరే సార్లు, సుధాకర్ సారు, రంజిత్ సారు చాలా మంచిగా చెప్పారు. శ్రీరామ్ సార్ అని ఎంత మంచిగా చెప్పారంటే వాళ్ళు చెప్తుంటే మనం ఆ ఇమాజిన్‌లోకి వెళ్ళిపోతున్న అంత ఫీల్‌లో చెప్పారు. వాళ్ళు చెప్పటంలో కూడా ఉంటది. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే. వాళ్ళు కూడా అంత స్థాయికి ఎదిగారంటే మనం కూడా ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద స్థాయిలకి వెళ్ళగలం. ఆ నమ్మకం మనలో ఉండాలి ముందు.
Okay.
అదే అక్క.
Thank.